ఏమండి, చాలా మందికి సనాతన ధర్మంలోని సతీ అనే కాన్సెప్ట్ ఉంటదని చెప్పేసి అంటారు. అంటే సతీ అంటే సతీ సహగమనం, అటువంటిది ఎక్కడా లేదండి సతీ సహగమనం అనేది. ఇది ఏంటంటే కొంతమంది తెలియక అపోహలతో ఇదైతే సృష్టించారండి. మన హిందూ ధర్మంలో అసలు సనాతన ధర్మంలో ఇటువంటిది ఎటువంటి లేదండి, ఏ శాస్త్రంలో కూడా రాసి పెట్టలేదండి. అదే పాతకాలంలోని దశరథ మహారాజు కాలం చేసిన తర్వాత కైకేయి మాత వాళ్ళందరూ కూడా ఈ సతీ కాన్సెప్ట్ ఫాలో చేశారండి. ఎక్కడైనా రాసుందా? అటువంటిది ఎక్కడా లేదండి. ఆ ఇది సతీ సహగమనం అనేది భర్త మీద భార్యకి అపారమైన ప్రేమ, అపారమైన ఇష్టం ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు వాలంటీర్స్ కింద ఆ ఫైర్లోకి వెళ్ళిపోయేవారండి. అదే విషయం ఆ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన హిందువులందరికీ ఇది కాన్సెప్ట్ తెలియదండి ఎవరికైనా, ఎక్కడా రాసి పెట్టి కూడా ఉండదు. ఎప్పుడైనా రామాయణం సనాతన ధర్మం నుంచే కదండి రామాయణం వచ్చింది. అసలు రామాయణంలో ఎక్కడైనా ఉందా రాసింది ఇలాగా? ఒకవేళ మీకేమనిపిస్తుందో వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలియని మన హిందువులందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఆ లేనిపోని అపోహలన్నీ పోతాయి.